tenali లోని రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి ఆధ్వర్యంలో బాలాజీ డెవలపర్స్ అధినేత పరుచూరి శ్రీనాథ్ బాబు నేతృత్వంలో డాక్టర్ రఘురాం వీరమాసునేని పేరిట అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా ప్రార్థించారు.
స్థానిక బాలాజీ డెవలపర్స్ అధినేత పరుచూరి శ్రీనాథ్ బాబు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో దివంగత డాక్టర్ రఘురాం వీరమాసునేని పేరిట స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర స్వామి వారి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో వృద్ధులకు, వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షులు కుర్ర శ్రీనివాసరావు, పరుచూరి పవన్ కుమార్, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ అంటూ ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే నిస్సహాయులు, అన్నార్థులు ఉంటారో వారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యాహ్న కాలంలో ఈ అన్నదాన కార్యక్రమం విశేషం డాక్టర్ వీరమాచినేని గారు మరి అమెరికాలో స్వర్గస్థులయ్యారు. వారి పేరిట మరి బబ్లు గారు వారి యొక్క కుటుంబ సభ్యులు కలిసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు ఎక్కడున్నా కానీ వారి ఆత్మశాంతి చేకూరి వారి ఆశీస్సులు వారి కుటుంబం పైన ఉండాలని చెప్పేసి తెలియపరచుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఈ సేవా సమితి తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ,
నిత్య అన్నదాన కార్యక్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇచ్చిన మా బాలాజీ డెవలపర్స్ అధినేత మా బబ్లు అన్నయ్య గారికి మరియు మా అన్నదాన కమి అన్నదాన నిత్య అన్నదాన కమిటీ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎవరింట్లో పెళ్లి రోజులున్నా, పుట్టినరోజులున్నా, ఎవరైనా పెద్దవారి కార్యక్రమాలు ఉన్నా కానీ నిత్య అన్నదాన కార్యక్రమంలో మీ యొక్క చేయగలపాలని మనసారా కోరుకుంటున్నాం. ఆయన ఆత్మశాంతి కోరాలని, అలాగే ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహకారాలు అందించిన మా బబ్లు గారికి ఇంకో మరోసారి.